నగేష్ ఇతను ఫస్ట్ హెల్పింగ్ హార్ట్స్, తర్వాత Arka ఫౌండేషన్ గా ఈయన చేసిన సేవలు చాలా ఉన్నాయి. బ్లడ్ క్యాంప్స్ దగ్గర నుంచి ఎవరైనా ఏ విధమైన ఫైనాన్షియల్ నీడ్స్ ఉన్నా కూడా హెల్ప్ చేస్తారు. మరి ఈ రోజు ఆయన ఆర్గన్ డొనేషన్ దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అంటున్నారు. అంటే అవయవ దానం దాని గురించి మరి మాట్లాడవలసిందిగా నా సోదరు నగేష్ నేను కోరుకుంటున్నాను.
ముందుగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి 74వ వార్డు కార్పొరేటర్ అయినటువంటి శ్రీ తిప్పల వంశీరెడ్డి గారికి మరియు గ్రామ ప్రజలందరికీ కూడా ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజు ముఖ్యంగా చెప్పాలనుకుంది ఏంటంటే అవయవదానం. ఈ అవయవదానం గురించి చాలా మందికి అవగాహన లేదు. మనకి 20 సంవత్సరాల నుంచి కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో గూడూరు సీతామహాలక్ష్మి గారు అని చెప్పేసి సావిత్రిబాయి పూలే చారిటబుల్ ట్రస్ట్ అండ్ అఖిల భారత శరీర అవయవదాతల సంఘం నుంచి ఆవిడ ఈ అవయవదానం మీద అవగాహన చేస్తున్నారు. ఆవిడ గవర్నమెంట్ స్కూల్లో హెడ్ మాస్టర్ గా వర్క్ చేసి రిజైన్ చేసి ఈ అవయవదానమే ప్రధానంగా ఆవిడ దీన్ని ఉద్యమాన్ని అనేది ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. ఈ అవయవదానం గురించి అందరికీ అవగాహన ఉండాలి. ఎందుకంటే మన బాడీలో ఆర్గన్స్ ఏవైతే ఉన్నాయో అవి బ్రెయిన్ డెడ్ అయినప్పుడు మన బాడీలో మన లివరు, కిడ్నీ, తర్వాత మన లంగ్స్ ఏవైతే ఉన్నాయో అవి, తర్వాత మన హార్ట్, ఇలాంటివన్నీ కూడా మనకి బ్రెయిన్ డెడ్ అయిన తర్వాత చాలా వరకు మనకు వర్క్ చేస్తాయి. మన బ్రెయిన్ అనేది ఒక సెన్సార్ గా వర్క్ చేస్తుంది. ఎప్పుడైతే సెన్సార్ అయిపోతుందో ఆ బాడీలో ఉండే రక్తం నుంచి తీసుకునే ఆక్సిజన్ అన్ని అవి తీసుకెళ్ళడానికి ఆ ఉత్పత్తి అనేది ఆగిపోతుంది. మనకి ఆక్సిజన్ ద్వారా మనకి బాడీని అనేది అలా బతికిస్తూ ఉంటారు. సో ఎప్పుడైతే ఆక్సిజన్ తీసేస్తారో మనిషి అనేవాడు చనిపోతాడు. ఆ తర్వాత అవయవాలన్నీ కూడా ఆటోమేటిక్ గా మనం దానం చేసేవాల్సి ఉంటుంది. అదే మనం నిజంగా ఒక చొక్కానే ఉంది, విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ వస్తువులు ఏవైనా పడేయడానికి మనం ఇబ్బంది పడతాం. అలాంటిది ఒక ప్రాణానికి ఒక person dead body, brain dead అయిన వ్యక్తి అవయవదానం చేస్తే 8 మంది అనే వాళ్ళు బతుకుతారు. సో అలాంటి ఒక మంచి అవయవదాన విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని ముఖ్య ఉద్దేశంతో దీని మీద ప్రజలకి అవగాహన కలిగిస్తే మన కళ్ళు ఏమీ తీయరు, కానీ ఒక చిన్న పొర తీస్తారు. ఆ పొర వల్ల ఇంకో నలుగురికి ఆ కళ్ళు అనేవి కనిపిస్తాయి. అంత గొప్పటి అవకాశం. అంటే మనం చనిపోయినా సరే బ్రతికుండే ఒక అవకాశం ఈ అవయవదానం. అలాగే మనం ఇంకో శరీరదానం కూడా ఉంది. మనం మొత్తం చనిపోయిన తర్వాత మన బాడీని కాల్చకుండా మనం కేజీహెచ్ అంటే హాస్పిటల్కి మనం బాడీని డొనేట్ చేసినట్టయితే ఇప్పుడు వాళ్ళు రీసెర్చ్ చేసుకోవడానికి అంటే ఒక మెడికల్ స్టూడెంట్ కి నువ్వు ఒక చనిపోయిన తర్వాత ఒక గురువుగా ఉద్భవించడానికి అవకాశం ఉంటుంది. అంటే ఒక సైలెంట్ టీచర్ అంటారు. నీ బాడీని ఒక ఇస్తే నువ్వు చనిపోయిన తర్వాత కూడా ఈ సమాజానికి ఆ విధంగా నువ్వు ఉపయోగపడడానికి అవకాశం ఉంటుంది. సో దీని మీద పూర్తిగా మరొకసారి పెద్ద ఎత్తున మనం ఈ అవయవదానం అనేది క్యాంపెయిన్ కండక్ట్ చేయడానికి అవకాశం కల్పించాలని ముఖ్యంగా కోరుకోవడం జరుగుతుంది. అలాగే అందరికీ ఈ యొక్క కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు.